నమస్తే, welcome to Y news. నేను కళ్యాణి. అంబేద్కర్ కోనసీమ రావులపాలెం తహసీల్దార్ కార్యాలయం వద్ద రిటైర్డ్ తహసీల్దార్ కొప్పిశెట్టి దుర్గారావు ఆర్థిక సహకారంతో ఏర్పాటు చేసిన మజ్జిగ చలివేంద్రాన్ని కొత్తపేట ఎమ్మెల్యే బండారు సత్యానందరావు సోమవారం ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, మే నెలలో అధిక ఉష్ణోగ్రత వల్ల ఎండల వేడిమికి బాటసారులు, ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని, అటువంటి వారి దాహార్తిని తీర్చేందుకు రిటైర్డ్ తహసీల్దార్ కొప్పిశెట్టి దుర్గారావు ఆర్థిక సహకారంతో వారి చిన్న కుమారుడు కొప్పిశెట్టి శశికాంత్ జ్ఞాపకార్థం స్థానిక తహసీల్దార్ కార్యాలయం వద్ద మజ్జిగ చలివేంద్రాన్ని ఏర్పాటు చేయటం అభినందనీయమని అన్నారు. ఈ సందర్భంగా దుర్గారావు మాట్లాడుతూ, నిత్యం తహసీల్దార్ కార్యాలయానికి అధిక సంఖ్యలో ప్రజలు వస్తుంటారని, వారి దాహార్తిని తీర్చేందుకు సుమారు 5 సంవత్సరాలుగా ఈ మజ్జిగ చలివేంద్రాన్ని ఏర్పాటు చేశామన్నారు. ఈ కార్యక్రమంలో రావులపాలెం తహసీల్దార్ బిఎం ముక్తేశ్వరరావు, రావులపాలెం మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు గుత్తుల పట్టాభి రామారావు, ఆత్రేయపురం మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు ముదునూరి వెంకట్రాజు, జక్కంపూడి వెంకటస్వామి, జిల్లా పరిషత్ బాలికల ఉన్నత పాఠశాల school management committee chairman Kota Somesh, Padala Bulli Kondareddy, Kota Venkateswararao, Kudipudi Venkatramana, Konala Ambedkar, Gurrala Nagabhushanam, Pasupuleti Radhakrishna, Sadhanala Srinivasarao, Gurrala Raju, deputy tahsildar Nandula Srinivasarao, revenue inspector Suryakantham, కూటమి నాయకులు తదితరులు పాల్గొన్నారు.
లేదు లేదు, క్యాన్సిల్.
ఇప్పుడు ఆ పక్క వెనకాల. ఆవిడ వెనకాల.
గ్రాంట్ చూడాలి దానికి ఎంత అవుతుంది, దానికి మీరు ఏదైనా దాతలు కూడా కొంత వస్తే కొంత మనం గ్రాంట్ ఇవ్వచ్చు.
ఏం లేదు సార్, రెవెన్యూ 5 lakhs అయితే మిగిలింది నాకు స్పాన్సర్స్ ఉన్నారు.